ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ దళితుల హక్కులపై దేశవ్యాప్త కుట్ర జరుగుతుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ పేర్కొన్నారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ కుట్రను కూకటి వేళ్లకు పెకిలించి వేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు న్యాయబద్ధంగా హక్కులను సాధించుకోవాలని సూచించారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో ప్రధాని బీజేపీ ప్రభుత్వం మాలలను దగా చేస్తుందన్నారు. మోడీని ఇంటికి పంపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని పలువురు మాల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో మరి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేమీ లేదు అనుకోకండి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చెల్లదని చెప్పేసి 5 జడ్జెస్ బెంచ్ సుప్రీంకోర్టు 2004లో కొట్టేసింది. ఈ రోజున అదే సుప్రీంకోర్టు 7 జడ్జెస్తో మరి వర్గీకరణ చెల్లుతుంది, చేయండి అని చెప్పేసి చేయడం జరిగింది. మరి మాలలు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మాలలు అనుకునేటటువంటి తెలంగాణ ప్రభుత్వం మరి దేశంలో ఏ సమస్యలు లేనట్టుగా వారు ఇచ్చినటువంటి ఎన్నికల్లో హామీలను పక్కన పెట్టి ఎస్సీ వర్గీకరణ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మిత్రులారా. మీరు ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడొద్దు. ప్రజాస్వామ్యంలో people are supreme in democracy. మనం పోరాటం చేస్తే ఎవరైనా సరే ఈ యొక్క చేసినటువంటి దొంగ చట్టాన్ని వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి వ్యవసాయ చట్టాల విషయంలో ఒకసారి మీరు అదంతా గమనించాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. మరి ముఖ్యంగా మరి ఈ 3 సంవత్సరాలు కంటిన్యూస్గా మనం పోరాటం చేస్తే మన 7 జడ్జెస్ చెప్పారు, అది రేపొద్దున 9 అవ్వచ్చు, 11 అవ్వచ్చు, 13 మంది జడ్జెస్ అవ్వచ్చు మిత్రులారా. ఈ మోడీని ఇంటికి పంపించి పోరాటం చేసి ప్రజాస్వామ్యతంగా, వైలెంట్గా వద్దు మిత్రులారా. మరి ఇంటికి పంపించి రాజ్యాంగపరంగా మన విషయంలో ఏదైతే తప్పు జరిగిందో తిరిగి దాన్ని సవరణ చేసి మన యొక్క హక్కుల్ని, న్యాయబద్ధమైనటువంటి హక్కుల్ని సాధించడానికి తెలంగాణ జనతంతా కూడా రెడీగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.